వార్షిక ఆడిట్ అకౌంట్స్, ఎన్నికల ఖర్చులు సమర్పించని తెలంగాణ ఇంటి పార్టీకి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయం షోకాజ్ నోటీసులు జారీ చేసిందని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఒక ప్రకటనలో తెలిపారు. రిజిస్టర్డ్ పార్టీల జాబితా నుండి ఎందుకు తొలగించకూడదో తెలియజేయాలని జవాబు కోరింది. భారత రాజ్యాంగం ఆర్టికల్ 324, ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951 సెక్షన్ 29A ప్రకారం వార్షిక ఆడిట్ అకౌంట్స్, ఎన్నికల ఖర్చుల లెక్కలను సకాలంలో సమర్పించనందుకు గాను తెలంగాణ ఇంటి పార్టీని రిజిస్టర్డ్ పార్టీల జాబితా నుండి ఎందుకు తొలగించకూడదో తెలియజేయాలని కోరుతూ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఉత్తర్వులు జారీ చేసినట్లు జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ఇలా త్రిపాఠి ఒక ప్రకటనలో తెలిపారు. భారత రాజ్యాంగం ఆర్టికల్ 324, ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951 సెక్షన్ 21A ప్రకారం ఎప్పటికప్పుడు పార్టీకి సంబంధించిన వార్షిక ఆడిట్ అకౌంట్స్తో పాటు ఆయా ఎన్నికల సందర్భంగా ఖర్చు చేసిన ఎన్నికల వ్యయాన్ని ఎన్నికల కమిషన్కు ఎప్పటికప్పుడు సమర్పించాల్సి ఉంటుందని, అయితే తెలంగాణ ఇంటి పార్టీ 2021-22, 2022-23, 2023-24 ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి వార్షిక ఆడిట్ అకౌంట్స్ను నిర్దేశించిన సమయంలో సమర్పించలేదని, అలాగే అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికల వ్యయానికి సంబంధించిన రిపోర్టులను కూడా నిర్దేశించిన సమయంలో సమర్పించలేదని తెలిపారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ఎన్నికల కమిషన్ భారత రాజ్యాంగంలోని 324 ఆర్టికల్, అలాగే ప్రజాప్రతినిధి చట్టం 1951 సెక్షన్ 21A ప్రకారం తెలంగాణ ఇంటి పార్టీని రిజిస్టర్డ్ రాజకీయ పార్టీల జాబితా నుండి ఎందుకు తొలగించకూడదో పూర్తి ఆధారాలతో రాతపూర్వకంగా అఫిడవిట్తో సహా పార్టీ అధ్యక్షుడు కానీ జనరల్ సెక్రటరీ ఎవరో ఒకరు తెలంగాణ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారికి ఈ నెల 29లోగా సమర్పించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం షోకాజ్ నోటీసు జారీ చేసినట్లు ఆమె వెల్లడించారు. ఇదే అంశంపై అక్టోబర్ 8న తెలంగాణ ఇంటి పార్టీ తన వాదనలు వినిపించేందుకు గాను ఒక అవకాశం ఇవ్వడం జరిగిందని, అట్టి హియరింగ్కు పార్టీ అధ్యక్షుడు గాని జనరల్ సెక్రటరీ, పార్టీకి సంబంధించిన పెద్ద తప్పనిసరిగా హాజరు కావాలని, ఒకవేళ షోకాజ్ నోటీసుకు ఎలాంటి ప్రత్యుత్తరం ఇవ్వకపోయినా, హియరింగ్కు ఎవరు హాజరు కాకపోయినా పార్టీ నుండి చెప్పుకోవాల్సింది ఏమీ లేదని కమిషన్ భావించవలసి వస్తుందని ఆ షోకాజ్ నోటీసులో పేర్కొన్నట్లు కలెక్టర్ తెలిపారు.